యాక్షన్.
నా పేరు Chandrakala, well known as Chinni, age twenty seven. ఇప్పుడు వరకు ఎయిట్ తెలుగు మూవీస్ చేశాను and one Malayalam web series చేశాను. ఆడిషన్. ఏంటి నువ్వు అనేది నిజమేనా? హా, నిప్పులేంటే పొగరాదు కదా, నేను చూసుకుంటాను, వెళ్ళు. ఇది మా బావగాడి మీద కన్నేసి చెప్తుందా, నిజంగానే వాడు ఇలా వేషాలు వేస్తున్నాడా? డౌట్ ఎందుకు, క్లియర్ చేసుకుంటే పోద్ది. బావా నిన్నే మళ్ళీ తీసుకొస్తా, ఇక్కడ దాకే మా అత్తకు అన్ని డౌట్లు. ఏం లేదు బావా, ఎలా చెప్పాలా ఎలా మొదలు పెట్టాలా అని ఆలోచిస్తున్నా, కానీ నీకు తెలుసు కదా నేను ముక్కు చూటి మనిషిని. మరి నువ్వు నిన్న పంపు చెట్టు దగ్గర పాపాయమ్మతో ఏమైనా చేసావా? నాకు డౌట్ కాదు, మా ఫ్రెండ్ అడగమంది. ఆ మొన్న బోర్ వేస్తుంటే నీతో పాటు ఆ మనం అదే మన ఫ్రెండ్ రాధిక ఉంది కదా, అది కూడా ఉందంటే పక్కన బోర్ వేసే దగ్గర దాంతో I mean దానికి ఏం పని? సరే ఇవన్నీ పెళ్లికి ముందు అయితే ఓకే, పెళ్లి తర్వాత ఇది రిపీట్ అయ్యా అనుకో మన గురించి తెలుసుగా. అస్తా
సీరియస్ వచ్చేయండి,
సీరియస్ అంటే ఇదే సీరియస్ గానా ఏదైనా
మీ ఇష్టం, ఏదైనా పర్వాలేదు, నో ప్రాబ్లం.
ఏదైనా కంటెంట్ ఇస్తారా? దేని మీదైనా కంటెంట్ ఏదైనా లైన్ ఇస్తారా?
లైనా ఓకే. మిమ్మల్ని ఒక అబ్బాయి ఏడిపిస్తున్నారు, చాలా రోజుల నుంచి ఏడిపిస్తున్నారు, వార్నింగ్ ఇస్తున్నారు.
ఓకే ఓకే ఇట్లా నేను ఒక వారం నుంచి చూస్తున్నా, నేను ఈ రూట్ లో వెళ్తే నువ్వు ఈ రూట్ లో వస్తావు, నేను ఇలా వెళ్తే నువ్వు ఇలా వస్తావు. అసలు ఏంటి మ్యాటర్? Love common dialogue. చూడు, నిన్న కాక మొన్నే నాకు ఎంగేజ్మెంట్ అయింది, ఇలాంటి కథలు పడుతున్నావా అని మీ ఇంట్లో తెలుసు. ఓ మీ ఇంట్లో గురించి నాకు తెలీదు, మా ఇంట్లో తెలిసినట్టు మాత్రం సంఘాలు తీస్తారు, నాకు కాదు నీకు. సో అది మైండ్ లో పెట్టుకొని నీ పనులు చూసుకో. మైండ్
ఓకే, సాడ్ ఒకటి చేయండి.
సాడా sir line.
sad Okay,
మదర్కి ఏమన్నా ఇష్యూ అయినా ఫాదర్కి ఏమన్నా.
మద్ అట్లే అలా అవుతా అలా అవుతూ అలా కాదు, వీళ్ళతో వేరే చేయించారు. మీరు నెల రోజులు కష్టపడ్డారండి, జీతం వస్తే మీ ఇంట్లో కలుగుతుంది, కానీ ఆ జీతం ఇవ్వకుండా ఆపుతున్నారు, మిమ్మల్ని వేరే విధంగా ట్రై చేస్తున్నారు జీతం ఇవ్వాలంటే.
ఓకే
అప్పుడు మీరు మీ బాధను అతని దగ్గర చెప్పుకోవాలి. ఎలా చెప్పుకుంటారు?
అంటే ఇది కూలీ పని అంటే లైన్ క్లారిటీ కోసం కూలీ పనిలో ఇలా జరుగుతుందా?
కూలి పని, కూలి పని, కూలి పని.
సాఫ్ట్వేర్ కూలీ పని. ఓకే
Ready, continue. Ready, rolling, ready, action.
అయ్యా ఈరోజు కూలీ డబ్బులు ఇస్తా అన్నారు. అయ్యా అలా అనకండి, నిన్న కూడా అలాగే అన్నారు. నిజానికి చెప్పాలంటే మా ఇంట్లో నిన్నటి నుంచి బియ్యం కూడా నిండుకున్నాయి అయ్యా. మీరు ఈరోజు కూలీ డబ్బులు ఇస్తే నేను ఇప్పుడు లేట్ వచ్చానయ్యా, అందరికన్నా ముందే వచ్చేసాను కదా. నాకు తెలుసయ్యా మీరు మనసులో ఏం పెట్టుకొని ఆపుతున్నారో. అందరూ డబ్బులు తీసుకొని వెళ్తున్నారు, నా విషయంలోనే ఎందుకు ఇలా? అందరినీ వాడుకున్నారు, అది వాళ్ళ ఇష్టం, కానీ నాకు ఇష్టం లేదు.
Parent character, talented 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 parent character
మీరు డబ్బులు ఇస్తాను అన్నారనే పని చేస్తున్నానయ్యా, వేరే చోట పనికి పోలేక కాదు. ఇక్కడ నా పిల్లల బడికి వీటన్నిటికీ దగ్గరని మీ టార్చర్ని భరిస్తున్నాను. అలానే నేను మీకు ఎదురు తిరుగుతలేనయ్యా.
parent character parent parent character.
మీ బోటోళ్ళకి ఎదురు తిరిగేంత ధైర్యం, ఓపిక ఏది మాకు లేవు. దయచేసి నన్ను ఒక్కదాన్ని ఒక తోబుట్టువుగా అనుకొని డబ్బులు ఇప్పించండి అయ్యా. పిల్లల్ని లెక్కించి ఆకలితో ఉన్నారు, చూడలేకపోతున్నానయ్యా. దయచేసి డబ్బులు ఇప్పించండి అయ్యా.
Super.
Thank you.
Action.
Hi sir, అందరూ నమస్కారం. నా పేరు రాజేష్ కాసాని. నా మొబైల్ నెంబర్ వచ్చేసి eight six double eight double eight double two eight five. నా ఏజ్ వచ్చేసి థర్టీ నైన్. నేను కంబాలపల్లి కథలో మేలు యాక్ట్ చేశాను. అలాగే కళింగ మూవీలో చేశాను, సోపుతులు, శ్రీరంగపురం, ఇండియన్ గ్లోషన్ సీరియల్లో చేశాను. ఇంకా అప్కమింగ్ మూవీస్ వస్తున్నాయి, రాజు వెర్సెస్ రాంబాయి ఇంకా వస్తున్నాయి ఇంకా. Thank you. Profile ఏమ్రా నువ్వు కావాలి అమ్మాయిని పిలిచినారా? ఏం పని అమ్మాయితో నీకేం పని? బుక్సా?
Constable.
Books నీకెందుకురా? అంటే ఇప్పుడు చదువుకోని కలెక్ట్ అవుతావా నువ్వు? నకరా చేస్తాను. చలో చలో పోయి పని చేసుకోకో. నువ్వు చక్కగా పోయి పొలం పని చేసుకోక నకరాలు చేస్తాను నువ్వు. ఊరుకుంటా అంటే ఇంకోసారి కాపాడవు నువ్వు మంచిగా బిడ్డ. అన్నాడు. నెక్స్ట్ హలో, అరే చిటి, డాడీకి సీరియస్గా ఉందిరా, హాస్పిటల్లో ఉంది ఇప్పుడు.
ఓకేనా బాబాయ్? ప్లీజ్ రా, నువ్వు రా రా కొంచెం ప్లీజ్ రా, భయం అయితే బాబాయ్ ప్లీజ్ రా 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 ప్లీజ్ బాబాయ్. ఓకే రా, ఓకే, నీకోసం వెయిట్ చేస్తాను నేను.
Cut it cut it cut it. Okay okay.